ఏఐసిసి మరియు టీపీసీసీ ఆదేశాల మేరకు గౌరవ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సూచన మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్లో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి, కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్, రాజన్న సిరిసిల్ల పీసీసీ కోఆర్డినేటర్ అవేజ్ మాట్లాడుతూ చందుర్తి మండలంలోని బండపల్లి, ఎన్గల్, జోగాపూర్ గ్రామాల్లో ప్రధాన రహదారుల్లో పాదయాత్ర నిర్వహించారు. గ్రామంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలియచెప్పేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని చేపట్టి నేటికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అనుసరిస్తూ రాజ్యాంగాన్ని సంరక్షించే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కొట్టే ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, వ్యవసాయ market committee vice chairman Bojja Mallesham, నాయకులు మల్లయ్యరెడ్డి, లచ్చిరెడ్డి, మల్లేశం ఇసాక్, ల్యాండ్ తిరుపతి, ల్యాండ్ సత్తయ్య, గసుకంటి ప్రభాకర్, ఏలియా గంట మల్లేశం, నాగం గణేష్, శ్రీనివాస్, సాయి, రాజా, మల్లయ్య ఈ పాదయాత్రలో పాల్గొన్నారు.
అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
నేను ఆంక్ష యువజన Congress Telangana state you youth Congress vice president Anksha Reddy మాట్లాడుతున్నాను. ఈరోజు వేములవాడ అసెంబ్లీలో మేము ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్రని మేము కొనసాగిస్తున్నాము. ఇది దీని ముఖ్య ఉద్దేశం అది మా కాన్స్టిట్యుయెన్సీని కాపాడుకోవాలి, మా మా రా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఈ బీజేపీ పాలన నుంచి కాపాడుకోవాలి అని.
జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఈ గ్రామానికి వచ్చింది. రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర అంటే మనం బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర చేస్తుంది. ఈ రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు ఎలా రద్దు చేస్తున్నారో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో తిరుగుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఈ యొక్క బీజేపీ చేస్తున్న కుట్రను మేము తిప్పికొట్టాల్సిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా ఈ రోజు జోగాపూర్ లో కూడా ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం. ఈ యొక్క ఏఐసీసీ పీసీసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఖచ్చితంగా ఈ మండలంలోని అన్ని గ్రామాలను కలియ తిరుగుతూ ప్రతి ఇంటింటికి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రవేశ ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా కేంద్రంలో ఈ యొక్క బీజేపీ పార్టీ మతాలతో పేరుతో, అదే కులాల పేరుతో ఈ యొక్క ప్రాంతాన్ని విభజిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈ యొక్క భారత రాజ్యాంగ రాజ్యాంగాన్ని పరిరక్షించామని అనే దాని పేరుతో పేరుతో పాటు ఈ యొక్క మండల కేంద్రంలో అన్ని గ్రామాల్లో కూడా మేము తిరుగుతూ ఈ పెద్దలు ప్రభుత్వ ఆదేశాల ఆదేశాల మేరకు వారు కూడా ఈ యొక్క మండలంలో ఒక రోజు కార్యక్రమం ఉంటుంది కనుక ఈ రోజు ఈ కార్యక్రమంలో ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకత్వానికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు, రైతులకు, అన్ని వింగులకు కూడా మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన.
ఈ యొక్క సందేశాన్ని తీసుకువెళుతూ, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క మహిళల యొక్క అభివృద్ధి పథకాలను ప్రతి ఇంటికి చేరవేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర కోఆర్డినేటర్ రమేష్ గారు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ మన జిల్లా ఇన్ఛార్జి ఆంక్షారెడ్డి గారు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామస్వామి గారు, ప్రభాకర్ గారు, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకుల్లో మాజీ జడ్పీటీసీ నాగం కుమార్ గారు, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరూ ముఖ్య నాయకులకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాపు అంటే మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్ష పదవి చేపట్టి వంద సంవత్సరాలు జరిగినటువంటి సంవత్సరం. అలాగే జై భీమ్ అంటే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, అలాగే భారత రాజ్యాంగాన్ని సమర సమర సంరక్షించే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలను జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షిద్దామనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకు తీసుకువెళ్లుకుంటూ ఈ బీజేపీ చేస్తున్నటువంటి భారతదేశంలో అరాచకాలను పబ్లిక్ తెలియజేసుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధిని ప్రతి ఇంటికి చేరవేసే కార్యక్రమాన్ని చేపడుతూ.